Vedants Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
అయితే మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం ఈ షట్గ్రహ కూటమి గురించి. అయితే మన దగ్గర పెద్దగా ప్రభావం లేకపోయినప్పటికీ విదేశాల్లో కొద్ది మాత్రం ప్రభావం ఉంటుంది అని చెప్పి భూమి కంపించడం లాంటివి, జలానికి సంబంధించినవి, ఇలాంటివి చిన్న చిన్నవి వచ్చే అవకాశం ఉంటుంది అని అన్నారు కదా. మరి ఆ చిన్న ప్రభావం కూడా వాళ్ళపైన, అక్కడ ఉన్న వాళ్ళపైన పడకుండా ఉండాలి అని అంటే ఏదైనా విధానం ఆచరించి దాని నుంచి బయటపడే అవకాశం ఉందా?
శ్రీరామభద్రాయ నమః. లోకాః సమస్తా సుఖినో భవంతు అనేటువంటి జీవన విధానం మన భారతీయ జీవన విధానం.
హ్మ్.
పరమాచార్య స్వామి వారు రెండే రెండు శ్లోకాలు చెప్పారండి. వేద సారం ఇది, శాస్త్ర సారం. రోజు ప్రతి ఒక్కరు కూడా, భారతీయులే కాదు విదేశాల్లో ఉండేటువంటి వారందరూ కూడా ఈ శ్లోకాల సారాంశాన్ని అంటే అర్థాన్ని చదివినా కూడా జయం జరుగుతుంది.
హ్మ్.
ఎందుచేతనంటే అందరూ బాగుండాలి అనేటువంటి కోరుకునేటువంటి తత్వం మనదంతా కూడా.
హ్మ్.
మైత్రీం భజతాం అఖిల హృద్జైత్రీం. ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉంటుంది రాజులకు అని అని అన్నారు కదా, అందరూ చెబుతున్నారు కూడా.
అవును. అవును.
ఒక మైత్రి ద్వారా విశ్వాన్నంతా కూడా మనము గెలవవచ్చు.
హ్మ్.
మైత్రీం భజత అఖిల హృద్జైత్రీం. పరమాచార్య స్వామి వారు నడిచే దేవుడు, సాక్షాత్తు ప్రాతస్మరణీయులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు చెప్పారమ్మా.
ఆ!
రోజు ఉదయం లేవగానే వారికి నమస్కారం చేసుకుంటే అంతా మనం అందరితో మైత్రిగా ఉంటామంట, శత్రుభావాలు ఉన్నా సరే.
ఓహ్! ఆహాహా!
వారు మొట్టమొదటిది ఎంఎస్ అమ్మ, సుబ్బలక్ష్మి అమ్మ ప్రపంచ శాంతి సందేశం అన్నట్టు అమ్మ పాడిందే. మొత్తం ప్రపంచ దేశాలు శాంతియుతంగా ఉండడానికి ఈ శ్లోకాన్నే తీసుకున్నారు.
హ్మ్. ఓకే.
ఐక్యరాజ్య సమితిలో పాడినటువంటిది మైత్రి ద్వారా మొత్తం విశ్వాన్నంతా కూడా గెలవవచ్చు.
హ్మ్.
మైత్రీం భజతాం అఖిల హృద్జైత్రీం ఆత్మవదేవ పరానపి పశ్యత. అంటే తనను తాను ఏ విధానంగా దర్శించుకుంటాడో ఇతరుల యందు కూడా అంటే అదే భావనతో ఉండడము.
హ్మ్. ఓకే.
ఆత్మవదేవ పరానపి పశ్యత యుద్ధం త్యజత.
హ్మ్.
యుద్ధాలు అంటున్నారు కదా, ఈ యుద్ధాలను వదిలిపెట్టాలి.
అవును. ఆ!
స్పర్ధాం త్యజత, స్పర్ధలను వదిలిపెట్టాలి.
హ్మ్.
త్యజత పరేష్వక్రమమాక్రమణం. ఎందుకు వస్తుంది మనకు యుద్ధం అనేటువంటిది? ఆక్రమణ చేయాలనేటువంటి భావనతోనే వస్తుంది కదా.
అవును.
అది ఒక వ్యక్తిగతంగా తీసుకోవచ్చు, సమాజంగా తీసుకోవచ్చు, దేశంలో తీసుకోవచ్చు, ప్రపంచ ప్రపంచంలో కూడా ఈ అక్రమ ఆక్రమణం అనేటువంటిది ఈ భావనలు తీసుకో తీసివేయాలి.
అంతే. హ్మ్.
జననీ పృథ్వీ కామదుఘాస్తే, ఈ భూమి ఏదైతే ఉందో ఇది ఒక కామధేనువు లాంటిది మనకు. నిజంగానే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని అన్నారు కదా. అపి స్వర్ణమయీలంక నమే రోచతి లక్ష్మణ జననీ జన్మ అంటే శ్రీరామచంద్ర స్వామి వారు అంటారు అన్నట్టు.
అవును. హ్మ్.
స్వర్ణమయం కావచ్చు లంక, కానీ జన్మించినటువంటి భూమిని మించినటువంటిది లేదు అని చెప్తాడన్నట్టు.
హ్మ్.
అలా జననీ పృథ్వీ కామదుగాస్తే జనకో దేవ సకల దయాలు దామ్యత దత్త దయద్వం దకారత్రయం. దామ్యత దత్తం అంటే ఎప్పుడు కూడా దానం చేసేటువంటి ఒక తత్వం, అంటే ఒకరికి సహాయం చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
స్వామి వివేకానంద స్వామి వారు అంటారు, దరిద్రదేవో భవ అంటారు. ఎవరైతే ఆపదలో ఉన్నారో వారిని వారిలో కూడా భగవంతుని చూసి వారిని ఆదుకోవాలని చెబుతూ ఉంటారు కదా.
ఆ!
అలా పేద పే
దరిద్ర దేవోభవ అంటే ఇప్పుడు అది అంటే మామూలుగా మనం అలక్ష్మి అమ్మవారిని అలా మాట్లాడుతూ ఉంటాం కదా!
అవును అవును
ఆ నామం జపించటం వల్ల ఫలితం మరి?
అంటే నామం కాదు, స్వామివారు ఏంటిదంటే ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఆకలిగా ఉన్నారో వాళ్లకు మీరు సహాయం చేయండి, అంటే పాత్రతాదానం చేయండి.
హ్మ్. ఓకే.
బాగా ఉన్నవాడికి చేస్తే ఏమి లాభం ఉంటుంది?
అవును.
ఇప్పుడు అందరికీ పథకాలు ఇస్తే ఏమి లాభం? <laughs> ఎవరికి అవసరమో వాళ్ళకే.
అంతే కదా!
ఇప్పుడు అంత అంత ఉన్నవాళ్ళు తీసుకోవడం ద్వారా లాభం లేదు కదా.
వాస్తవం. అవును. అంటే ఎవరికి ఉపయోగం, ఎవరికి అవసరం ఉందో, ఎవరికిస్తే ఉపయోగపడుతుందో వాళ్ళకే ఇవ్వాలి.
అట్లా స్వ పాత్రతా దానం, దాని ద్వారా పాత్రతా దానం అని అన్నారంటే ఏదైనా కూడా దానం చేస్తే అతను ఉపయోగించుకోవాలి.
అవును.
ఊరికే పడేస్తే ఎంత బాధ అవుతుందండి?
మళ్ళీ అది మనకు రివర్స్‌లో దోషం కింద గూడా మారే అవకాశం ఉంటుంది కదా!
ఉంటుంది తప్పకుండా. దోషమని కాదు కానీ మనము ప్రతిదీ కూడా చాలా కష్టపడినటువంటిది కదండి.
హ్మ్.
ఒక రూపాయి అయినా కూడా, ఒక పంట అయినా కూడా చిన్నగా కొంచెం అన్నమో లేకపోతే ఏదైనా పడేస్తేనే చాలా మనస్సు బాధ అవుతూ ఉంటుంది.
అవును. అవును.
ఏదన్నా అన్నం పడేయాల్సి వస్తే ఎవరికన్నా ఉన్నారా, వాచ్మెన్ ఉన్నారా, లేకపోతే ఎవరైనా ఉన్నారా, కనీసం భూమి మీద వేస్తే జీవులన్నా తింటాయి.
హ్మ్.
కవర్లకు వేసేసి డబ్బాల డస్ట్బిన్లు వేస్తే ఉపయోగం లేదు కదండి.
అంతే ఉపయోగం లేదు. హ్మ్.
కాబట్టి మనము ఏ పదార్థము వృధా చేయకూడదు. పాత్రతా దానం అనేటువంటిది చాలా ముఖ్యమని చెప్పారన్నట్టు.
హుహుహు.
అలా దత్త దయద్వం, అందరి యందు కూడా దయాగుణాన్ని కలిగి ఉండండి అని చెప్పారండి.
హ్మ్.
దామ్యత దత్త దయద్వం జనత శ్రేయోభూయ సకల జనానం. చూడండి, ఆ రోజు చెప్పారు ప్రపంచంలో ఉండేటువంటి అందరూ కూడా శ్రేయోభూయ సకల జనానం, ప్రపంచంలో ఉండేటువంటి వారందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకున్నారన్నట్టు. కాబట్టి భారతదేశంలో అనే కాదు, అందరూ కూడా అందరూ క్షేమంగా ఉండాలి, ప్రపంచ దేశంలో ఉండేటువంటి వారు క్షేమంగా ఉండాలి.
హ్మ్.
మనం సంకల్పం చేసుకుంటాం, నాకు ధనము కావాలి, ధాన్యము కావాలి, తర్వాత అన్నీ కావాలి, నేను చాలా ఉన్నతంగా ఉండాలి, ఇవన్నీ కోరుకుంటాం.
ఓకే. అవును. హ్మ్.
గృహము కావాలి, వివాహం కావాలని అన్నీ కోరుకుని ఏమంటాం?
అవును.
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, అంటే భగవంతునికి అర్పణ చేస్తే లోకమంతా క్షేమంగా ఉంటుందని చివరిగా అదే సంకల్పం చేస్తాం అన్నట్టు.
హ్మ్. అవును.
కాబట్టి భారతదేశంలో చేసేటువంటి కర్మాచరణ, ధర్మాచరణ లోకమంతా కూడా తప్పకుండా క్షేమంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి శ్లోకాలను రోజు కూడా అందరూ కూడా యజ్ఞయాగాది క్రతువులు, దేవాలయాలకు వెళ్ళడము, దానం చేయడం, ధర్మం చేయడం ముఖ్యమే.
హ్మ్.
ఉదయం లేవగానే తన గురించి నమస్కారం చేసుకోవడం ఎంత ముఖ్యమో అందరి గురించి కూడా నమస్కారం చేయాలి అని చెప్పారన్నట్టు.
ఆ!
దైవభక్తి ముఖ్యమే, దేశభక్తి ఇంకా ముఖ్యం.
హ్మ్. అవును.
దైవభక్తితో సహా దేశభక్తి ఇంకా ప్రధానంగా ఉండాలని చెప్పారన్నట్టు.
హ్మ్.
అలా దేశభక్తి దైవభక్తి ద్వారా ప్రపంచమంతా క్షేమంగా ఉండాలి. ఈ గ్రహ కూటమి ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టకూడదని మేము కూడా ఆ రామభద్ర స్వామి వారిని ప్రార్థిస్తున్నాం.
అదే రోజున మనకి ఏ రోజైతే ఈ షష్ఠగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి అని చెప్తున్నారో ఆ ఆ రోజునే అమావాస్య ఉంది అని చెప్పి అంటున్నారు.
షడ్గ్రహ
అమావాస్యతో కూడి ఉండటం వల్ల ఎక్కువగా ఇంకా ఇబ్బందులు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆల్రెడీ మీరు చెప్పేశారు ఎటువంటి ఇబ్బందులు లేవు అని.
లేవని
మరి ఈ అమావాస్య ప్రభావం ఏమైనా ఉండబోతోందా? అంటే విదేశాల వాళ్ళకి కొంత ప్రమాదం అంటే ఉంది అని అన్నారు కాబట్టి ఇంకా ఇది యాడన్ అవ్వటం వల్ల ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
ఇబ్బందులు ఏం లేవండి. ఎందుకంటే అమావాస్య కూడా చాలా మంచి తిథి, చాలా గొప్పనటువంటి తిథి.
కానీ అందరం భయపడతాం. <chuckles>
అసలుకు మనకు సౌరమానము, చాంద్రమానము, బార్హస్పత్యమానము అంటే మనం అంతా కూడా దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర వరకు కూడా ఈ చంద్రుణ్ణి అనుసరించి వెళ్తూ ఉంటారు.
ఆ! ఓ! హ్మ్. ఓకే.
శేషాచల చల అంటే తిరుమల, అక్కడ వైపు అక్కడ దగ్గరలో ఏంటి తమిళనాడు కదా, చెన్నై అంతా కూడా అక్కడ సౌరమానం.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారు కన్యామాసం అని అంటారు భాద్రపద మాసాన్ని.
ఎందుకని?
మనకి ఇక్కడ భాద్రపదం అయితే వాళ్ళకంటే వాళ్ళు రాశి ప్రకారంగా అంటే సౌరమాన ప్రకారంగా జీవిస్తూ ఉంటారు.
ఓహ్!
ఇప్పుడు బార్హస్పత్యమానం ఉత్తర భారతదేశం ఉత్తరం వైపు, అక్కడ వైపు కొన్ని పెళ్ళిళ్ళు ఇక్కడ మనకు మూఢమైతే అక్కడ వివాహాలు చేస్తుంటారు.
హుహుహు. ఓకే. ఓకే.
ఈ విధానంగా వెళ్తుంటుంది కదా. సౌరమానం అంటే అక్కడ తమిళ నాడు వారికి మనకు పౌర్ణమి ఎంత పూర్ణతితో అమావాస్య రోజు ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటుంటారండి.
వివాహాలకా?
అంటే వివాహాలకు కొన్ని విశేషమైన కార్యాలు చేస్తుంటారు అక్కడ.
విశేషమైన ఓకే. అంటే శుభకార్యాలే.
శుభకార్యాలు కొన్ని చాలా విశేషంగా ఆ రోజే ప్రారంభం చేస్తూ ఉంటారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే అంత కొంచెం పుణ్యతిథిగా భావిస్తుంటారు. అమ్మ పూర్ణిమ ఎంత గొప్పనైనటువంటిదో అమావాస్య కూడా అంత గొప్పనైనటువంటిది.
హ్మ్. ఓకే.
నిజంగానే అమావాస్య రోజు పౌర్ణమి రోజు మనం ఏ విధానంగా చండీ హోమాలు ఈ విధానంగా మంచి మంచి కార్యాలు చేస్తామో అమావాస్య రోజు చేస్తే కూడా పూర్ణంగా అంటే పూర్ణత్వంగా సిద్ధిస్తుంది. కాబట్టి తిథిపరంగా ఏమీ ఇబ్బంది లేదు, భయపడిన అవసరం లేదు.
అంటే ఎక్కువ ఫలి హ్మ్.
ఈరోజు ఈ కాలంలో ఇప్పుడు అంతా కూడా అమావాస్య అనేసరికి చీకటి భయపడిపోతున్నారు,
భయపడిపోతూ ఉంటారు. అంటే ఎక్కువ నెగెటివ్‌గానే ఆలోచిస్తూ ఉంటారు.
ఆలోచిస్తున్నారు. కాబట్టి తమసోమా జ్యోతిర్గమయ, తర్వాత జ్యోతిస్వరూపం వస్తుంది కదా, వెలుగు వస్తుంది కదా కాంతి, తర్వాత ఈ అమావాస్య పౌర్ణములు వస్తూనే ఉంటాయి.
హ్మ్. <chuckles>
దాని గురించి ఏమి చింతించిన అవసరం లేదు. ఈ గ్రహ కూటమి ద్వారా కూడా అంటే ఒకటే రోజు కదా ఉండేది, తర్వాత నాలుగు గ్రహాలే ఉంటున్నాయి కదా, గ్రహాలు తిరుగుతూనే ఉంటాయి. ఆ షడ్గ్రహ కూటమి ద్వారా ఆ దేశాలకు అంతగా ఇబ్బంది లేదు.
హ్మ్.
అతి త్వరలో అంటే అన్ని దేశాలు కలిసి ఉంటేనే, ఇంట్లో అందరం కలిసి ఉంటేనే ఏ విధానంగా ఎవరికి ఏమాత్రం చిన్నగా బాధ ఉన్నా కూడా ఎవరు సరిగ్గా ఉండలేరు.
అవును.
మరలా సాయంకాలానికి వచ్చేసరికో మళ్ళీ మూడు రోజులకో ఏ విధానంగా అందరూ సద్ అయ్యి మళ్ళీ ముందుగా వ్యవస్థ ఏ విధానంగా కుటుంబం నడుస్తుందో ప్రపంచ దేశాలు కూడా అన్నీ కూడా క్షేమంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
వారు కూడా మన అందరి యొక్క, ఎందుకంటే రుణానుబంధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర జన్మిస్తూ ఉంటారు కాబట్టి వారు కూడా అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అవును. ధన్యవాదాలండి.
జై శ్రీరామ.